శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మండలం తూమకుంట పారిశ్రామిక వాడైక స్టేట్ బ్యాంక్ లో భారీ చోరీ జరిగింది. ఇక బ్యాంక్ సిబ్బంది తలుపులు తీసి ఉండగానే చూడగానే ఒక విధమైన బర్నింగ్ స్మెల్ రావడంతో అనుమానం వచ్చి ఇక మొత్తం చెక్ చేశారు. బ్యాంకు వెనుక వైపున్న కిటికీకి ఐరన్ రాడ్లను కట్టర్తో తొలగించి ఉండడంతో ఇక రాబరీ జరిగినట్లు గుర్తించారు. దీంతో బ్యాంకు సిబ్బంది వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు స్పాట్ కు చేరుకుని సీసీ ఫుటేజ్లు పరిశీలించారు. ఇక క్లూస్ టీం ద్వారా ఇక వేలు ముద్రలతో పాటు మరికొన్ని ఆధారాలు సేకరించారు. ఇక ఇండస్ట్రియల్ ఏరియాలో కార్మికులు వివిధ పరిశ్రమలో బిజీగా పనిచేస్తుండటంతో పాటు ప్రధాన రహదారికి ఇక ఎస్బీఐ బ్రాంచ్ దూరంగా ఉండడంతో బ్యాంకులోకి దొంగలు ఈజీగా చొరబడినట్లు తెలుస్తుంది.
చెక్ పోస్ట్ లో హిందూపూర్ యూపీఎస్ స్టేషన్ లో ఎస్బీఐ బ్యాంక్ లో చోరీ జరగడం అనేది జరిగింది. మార్నింగ్ నుంచి ఇక్కడ సీన్ విజిట్ లోనే ఉన్నాము. వెనకాల రాడ్ని ఐరన్ కిటికీని మెండ్ చేసి లోపలికి వచ్చినట్టు. ప్రాపర్టీ ఎంత అనేది క్లూస్ టీమ్ వర్క్ జరిగిన తర్వాత బ్యాంక్ వాళ్ళ ఎస్టిమేషన్ వేసి మనకు చెప్పడం జరుగుతుంది ప్రాపర్టీ ఎంత పోయింది. So it's no clarity about property lost still now. So ఇందులో ఒక మనిషి వచ్చినట్టు మనకు తెలుస్తుంది. బట్ ఇంకా అతని హెల్ప్ గా ఇంకా ఇద్దరు ముగ్గురు ఏమైనా ఉన్నారేమో అని కూడా ఆధారంలో కూడా వెరిఫై చేస్తున్నారు, ఫుటేజెస్ అన్ని తీస్తున్నారు. సో మొత్తం క్లియర్ అయిన తర్వాత reveal all other details also. Thirty to forty lakhs ఉన్నారని చెప్తున్నారు. బట్ దాంట్లో ఎంత పోయింది అనేది మనకు క్లారిటీ రావాలి. గోల్డ్ కూడా మెజర్ చేస్తున్నారు, ఎస్టిమేట్ చేస్తున్నారు. It takes still more two hours.
ఈ బ్యాంక్ సెక్యూరిటీస్ లేరా సార్?
ఇక్కడ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి సెక్యూరిటీ అన్ని తీసేసి మళ్ళీ ఎవరిని అపాయింట్ చేసినట్లు. టూ మంత్స్ బ్యాక్ ఇక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ కూడా వచ్చి ప్రీవియస్ మేనేజర్, లేడీ మేనేజర్ ఎవరు ఉన్నారు ప్రవీణ్ అని, ఆవిడకి చెప్పి వాల్స్ కొంచెం స్ట్రెంగ్తన్ చేసుకోండి, ఎక్కడైతే వాడు ఎంట్రీ ఇచ్చాడో దొంగ అక్కడ కూడా కెమెరా లేదు పెట్టుకోండి, అక్కడ కిటికీలు కూడా అవసరం లేదు క్లోజ్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. But we don't know what happened here. But ఒకసారి వెరిఫై చేయాలి.
కెమెరాలు వర్కింగ్ లో ఉన్నాయి సార్?
కెమెరాస్ ఉన్నాయి, లోపల వర్క్ చేస్తున్నాయి. బయట కెమెరాస్ తక్కువ ఉన్నాయి, లోపల అయితే ఎక్కువ ఉన్నాయి. కెమెరాస్ కూడా కట్ చేసినాడు. బట్ మాకున్న ఫుటేజెస్ ద్వారా మేము వెరిఫై చేస్తాం. ఒక లాకర్ పూర్తిగా కట్ అవ్వలేదండి, కింద ఇంకా గోల్డ్ ఇంటాక్ట్ గానే అట్లే ఉంది.